Bharathiyudu cinema review. Bharathiyudu cinema పెద్ద హిట్ కాకుండా పెద్ద ఫ్లాప్ కాకుండా యావరేజ్, అబవ్ యావరేజ్లో ఉంది cinema. Siddharth acting, KamalHaasan acting బాగానే ఉంది, కానీ స్టోరీ ఏం పెద్దగా లేదు, డైరెక్షన్ పెద్దగా లేదు, డైరెక్షన్ స్టోరీ ఏం పెద్దగా లేదు. KamalHaasan, సిద్ధార్థ్ యాక్టింగ్ బాగానే ఉంది. ఇంకా SJ Surya acting over acting అయిపోయింది. ఇంకా బ్రహ్మానందము ఉంటాడు కానీ ఎందుకో ఏమీ అర్థం కాదు. సముద్ర కానీ యాక్టింగ్ బాగానే చేస్తున్నాడు. బాబీ సినిమా పర్వాలేదు, కొంచెం బాగానే చేసినాడు. మెయిన్ ప్రాబ్లం అంటే 19 ఓల్డ్ భారతీయుడు సినిమా లంచం అనే దాని మీద నడుస్తుంది. కొత్త భారతీయుడు అదే తీసుకుని వచ్చినాడు. కానీ ఇప్పుడు జనాలకి అది పెద్ద సమస్య ఏం కాదు కరప్షన్ అనేది. సో సాంగ్స్ కూడా ఏం, మ్యూజిక్ సాంగ్స్ కూడా ఏం బాగలేదు. లేటెస్ట్ సినిమాలు, ఓల్డ్ సినిమాలో సాంగ్స్ బాగున్నాయి, కానీ దీంట్లో మ్యూజిక్, సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ స్కోర్ కూడా ఏం రీసెంట్గా వచ్చిన ఫిలింలోకి బ్యాక్గ్రౌండ్ స్కోర్ ఏం లేదు. టోటల్గా ఒక యావరేజ్ సినిమా లేదా అబవ్ యావరేజ్ సినిమా, పెద్ద హిట్ సినిమా ఏం కాదు. The expectation సరిగ్గా తెలియదు. ఇదంతా డైరెక్టర్ ఫాల్ట్. స్టోరీ కూడా కంటిన్యూ ఫ్లోలో ఉండదు. అక్కడక్కడ సీన్స్ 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 పెట్టినట్లు ఉంటుంది, అంతేకాని స్టోరీ ఒక ఫ్లోలో అదంత కదా పోదు. మళ్ళీ మధ్య మధ్యలో బోరింగ్ అనిపిస్తుంటుంది. మర్మకళ కూడా భారతీయుడు 1లో లాగా కాకుండా అపరిచితుడులో లాగా చూపించి ఎలాగెలాగ ఎలాగంటే అలా చూపించినాడు మర్మకళ. అదే ఇప్పుడు కరప్షన్ ట్రెండ్ కాదు కదా, దాన్నే చేసినాడు. ఇంక సిద్ధార్థ యాక్టింగ్ బాగానే ఉంది. యూట్యూబ్ ద్వారా కరప్షన్ ఆపాలని చూస్తుంటాడు. దాంట్లో ఒకసారి సిద్ధార్థ భారతీయుడు రావాలి అంటే అందరూ అదే హ్యాష్ ట్యాగ్స్ పెడతాడు. అప్పుడు భారతీయుడు వస్తాడు. ఇక భారతీయుడు రావాలన్నాడు, లాస్ట్కి భారతీయుడు పో పో పోమంటాడు. తర్వాత భారతీయుడు మళ్ళీ వస్తానంటాడు.
మళ్ళీ వస్తానంటాడు, అంతే. సిద్ధార్థ యాక్టింగ్, KamalHaasan యాక్టింగ్ బాగానే ఉంది. ఎస్జే సూర్య ఓవర్ యాక్టింగ్ చాలా చేస్తున్నాడు. ఓవర్ యాక్టింగ్ తమిళ కానీ బాగా చేస్తున్నాడు. సినిమా ఏం పెద్ద హిట్ సినిమాను కాదు, ఫ్లాప్ సినిమాను కాదు, యావరేజ్ సినిమా. చూడొచ్చు, ఓకే ఓకే అంతే. నెక్స్ట్ పార్ట్ ఏమో, థర్డ్ పార్ట్ ఏమో ఈ సెకండ్ ఈ పార్ట్ అనుకు ఓకే ఓకే సినిమా భారతీయుడు. మీ ఒపీనియన్ కామెంట్స్. నా రేటింగ్ అంటే 5కి 2 రేటింగ్స్. మీకు మీ రేటింగ్స్, మీ కామెంట్స్ ఏమైనా ఉంటే, మీ ఒపీనియన్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks.